ఈరోజు మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో ఉన్నాం. కొన్ని విషయాలు అడిగి తెలుసుకోవడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఈ రోజుల్లో అందరూ అధికార పార్టీ కాంగ్రెస్ లేదా బీజేపీ వైపు వలసలుగా వెళ్తున్నారు అధికార పార్టీ వైపు. ఎందుకంటే అధికారంలో ఉంది అని అందరూ వెళ్తున్న తరుణంలో తమరెందుకు ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీనే నమ్ముకొని ఈ యొక్క పార్టీలోనే ఉంటున్నారు, కారణం ఏమిటి?
మేము గతంలో ఉన్న టీడీపీ గవర్నమెంట్ కూడా నుంచి కూడా అట్లనే మేము కొనసాగుతాను. గత 35-40 సంవత్సరాల నుంచి ఇదే పార్టీలో ఉన్నాం. ఇక 40 సంవత్సరాల్లో ఉన్న మంచి పేరును దాన్ని అట్లనే అభివృద్ధి పదంలో నడుపుకొని ఆ మంచి గౌరవాన్ని నడుపుకోవడం కోసమే మేము అట్లనే కొనసాగిస్తామని దానిలోనే ఉన్నాం.
మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు సార్ పైన మీకింత అభిమానం ఎందుకు? ఆ సారు వెనుకనే టీడీపీ నుంచి కొనసాగుతున్నారు, కారణాలు ఏమిటి?
ఆయనకు ఉన్న ఒక మంచి గుణం, ఎంతమందిలో ఉన్న పేరు పెట్టి పిలిచే అటువంటి ఒక వ్యక్తిత్వం ఉన్న మనిషి. సరే, అందరిని ఆ వాళ్ళనే గుర్తిస్తాడు. పథకాలు అనేది అందరికీ అందినా అందకపోయినా ఆయన వంతుగా ఆయన చేసుకుంటూ వస్తుండు. అందరికీ ఎన్ని చేసినా ఏదో ఒక లోపాలు ఉండే ఉంటాయి. అయినా మనకు కూడా ఏదో ఒక రోజు మంచి రోజు వస్తూనే ఉంటాయి, అందరికీ అంతే అనే నమ్మకంతోనే అట్లే కొనసాగుతున్నాం. అదే అభిమానం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఓ పైపు నిరుపేదలకు లబ్ధి కావాల్సినటువంటి సంక్షేమాలు ఇస్తూ ఎన్నో అటువంటి సన్న బియ్యం అయితేంది, రైతు పండించిన పంటకు 500 బోనస్ అయితేంది, మహిళలకు ఉచిత ప్రయాణం, ఇలాంటి సౌకర్యాలు కల్పిస్తున్న ఒకవైపు ప్రభుత్వం కేసీఆర్ సమావేశానికి సభకు ఇంత భారీగా ప్రజలు ఎందుకు తరలి వచ్చారు? ఈ సభ విజయవంతం కావడానికి గల కారణాలు ఏమిటి?
ప్రజలు కోరుకునేది ఒకటే, వారు ఎన్నో ఉపన్యాసాలు ఎన్నో ఆఫర్లు పెట్టినా సరే జనం నమ్మిళ్ళు, మాతో పాటు ఇంకో కొంతమందికి కూడా ఉపయోగపడుతుంది, ఓ గవర్నమెంట్ మారితే కూడా లాభాలు ఎక్కువ జరుగుతాయేమో అని మన జనం కొంచెం ఆశించిండ్లు. ఈ సంవత్సరన్నరలనే ఆశించినంత ఫలితం వాళ్లకు ఆ నమ్మకాలు కోల్పోయి మళ్ళీ ఈ గవర్నమెంట్ అయితేనే బాగుంటుందనే ఒక నమ్మకం, ఉత్సాహం, ఉద్రేకం, ఆవేశాన్ని తట్టుకోలేక అయినా 5 సంవత్సరాలు ఉన్న గవర్నమెంట్ ఎట్లాగ ఏలవలసిందని తెలిసిండి కూడా ఇంత తొందరలో అంత వ్యతిరేకత రావడానికి కారణం ఏంటంటే వీళ్ళ వల్ల కాదు అని ప్రూవ్ చేయడం కోసం నిరూపించాలనేది సభకు హాజరు కావడం జరిగింది.
సుమారు ఈ యొక్క కేసీఆర్ సభకు ఎంత మంది కార్యకర్తలు తరలి వెళ్ళారంటారు?
లక్షలలో ఉన్నారు. ఎందుకంటే దారి మళ్లించడము, పోలీసు వాళ్ళు కొంచెం అనడా కారణాల వల్ల వాళ్ళకున్న ఒత్తిళ్ళు, గవర్నమెంట్ ఉన్న వాగ్దానాలు వాళ్ళు వాళ్ళకు సపోర్ట్ చేయాలి కాబట్టి ఎక్కువ జనాన్ని కూడా మీటింగ్ వద్దకు తరలించడానికి వాళ్ళు ప్రయత్నించలే. సరే, అయినా అప్పటి వరకు అందిన వాళ్ళు ఆల్రెడీ సక్సెస్ చేసిర్రు. కొన్ని లక్షల మంది ఒక టోల్గేట్ హైదరాబాద్ నుండి కూడా చాలా బస్సులు రిటర్న్ పలపడం జరిగింది.
సుమారు ఎంత?
మేము కూడా ఆ టైంలో పోదామని ఎంత ఘర్షణ చేసినా మేము కూడా పోలేని పరిస్థితుల్లో కూడా ఏర్పడ్డది.
సుమారు ఎన్ని లక్షల మంది ఈ యొక్క సభకు వచ్చి ఉంటారు ప్రజలు?
మేము తిరిగి వెళ్ళిన వాళ్ళనే ఒక 10 లక్షల వరకు చెప్పగలుగుతాము. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళ మందిని ఆల్రెడీ ఓ 10-15 లక్షల వరకు అక్కడ అటెండ్ అయ్యి ఆయనను ఆ రకంగా చూడడానికి కూడా వెళ్ళిన మాకు ఆ భాగ్యం కలగలే.
ఈ సభ సక్సెస్ కావడానికి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం సహకరించిందంటారా మీ ఉద్దేశం ప్రకారం?
సభకు సహకరించలే. ఎట్లాగూ వాళ్ళు పోలీసు వాళ్ళు అండదండ వాళ్ళు అంతమంది కనుక జనాన్నే పంపిస్తే చాలా సంతోషపడేవాళ్ళం. కానీ జనాన్ని అంతా వెనుక రిటర్న్ పంపడం వల్ల కొంచెం మేము కూడా బాధాకరంగానే ఉన్నాం. సరే, ఏ గవర్నమెంట్ ఏది ఉన్నా జనాన్ని పంపడం అనేది చేయనుండే. సరే, వాళ్ళు కక్షలతో వ్యవహరిస్తున్నారు తప్ప ఓ ప్రేమతోని ఆహ్వానించకుండా అదొక ఇబ్బంది జరిగింది.
ఇలాంటి పరిస్థితుల్లో త్వరలోనే స్థానిక సంస్థ ఎన్నికలు వచ్చేదుంటే విజయం కాంగ్రెస్ పార్టీ సాధిస్తాదా?
జనం లోపల ఆవేశం, ఉద్రేకం అనేది ఉంది. వాళ్ళు కూడా చేయాలనే ఒక పోరాటంలో ఉన్నారు. సక్సెస్ కావచ్చు. కాకపోతే ఏంటంటే కొన్ని మళ్ళీ గవర్నమెంట్ ద్వారా ఏమన్నా ఒత్తిళ్ళు అదో ఇదో ఉంటే తగ్గే కాడ తగ్గొచ్చు తప్ప ఎటువంటి మెజార్టీ వస్తుంది అనే నమ్మకం మాత్రం జనం లోపల కనబడుతుందని ఆశిస్తున్నాం.
ఏ పార్టీకి ఇప్పుడు స్థానిక ఎన్నికలు నిర్వహిస్తే ఏ పార్టీకి ఎక్కువ మెజార్టీ రావచ్చు?
బీఆర్ఎస్కు కొంచెము ఒక 70% కూడా వచ్చే ఆలోచనలో జనం లోపల ఉన్న ఉద్రేకాన్ని గురించి చెప్తున్నాము. ఎందుకో వస్తాయి మీరేం చెప్తారనేది కాకుండా జనం లోపల అటువంటి కసిని కాంగ్రెస్ గవర్నమెంటు వాళ్ళ మైండ్లోకి వెళ్ళిపోయింది. ఇది వేస్ట్ అనే ఒక నినాదం పబ్లిక్కి వెళ్ళిపోయింది. కాబట్టి దీని కక్ష ఏందో ఇందులో చూపించాలని ఒక పట్టుదల, ఒక ప్రయత్నంలో ఉన్నారని మొన్న మీటింగ్ జరిగిన వచ్చిన జనాన్ని బట్టి మా జనం లోపల ఆలోచన అనేది ఉన్నదనేది మేము ఆశిస్తున్నాం.
మీరు బీఆర్ఎస్ పార్టీలో ఇన్ని సంవత్సరాలు కొనసాగుతున్నారు కదా, కేసీఆర్ ఇంత పెద్ద సమావేశం ఎప్పుడైనా ఏర్పాటు చేశారు? ఇంత పెద్ద సమావేశాన్ని
సమావేశం ఇంత పెద్దగా ఎక్కడ చేయలేదు. అందులో మన వరంగల్ని ఎన్నుకోవడం చాలా గొప్ప. ఎందుకంటే ఇక్కడనే ఒక ఉద్యమం అనే ఉన్నది. ఎక్కడ ఎంత దూరం వల్లనైనా మన వరంగల్ జిల్లాకు తీసుకురావడం జరిగింది అంటే ఆయన గొప్పతనం. చాలా బాగా చేసిండ్రు. అరేంజ్మెంట్ కూడా ఇక్కడ లోకలు అందరూ కూడా బాగానే చేశారు. సక్సెస్ అయింది, 100% అయింది. కాకపోతే కాంగ్రెస్ వాళ్ళు జీర్ణించుకునే పరిస్థితిలో లేరు. ఇక సరే, అది జన నిర్ణయం, జనం చేసేది ఏ పని అయినా జనమే. అలా వాళ్ళకు పట్టం కట్టింది జనమే, రేపు కట్టబోయేది కూడా జనమే. అందులో ఎవరు ఒక్కళ్ళు వాళ్ళే అయింది, ఈయన ఒక్కడే చేసింది అనేది కాకుండా పబ్లిక్ మాత్రం 100% ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నారు. ఆయన ఇంకా 6 నెలలు కాదు, ఒక సంవత్సరాన్ని పెట్టినా కూడా విజయం అనేది బీఆర్ఎస్ వైపు ఉందనేది నమ్మకం కలిగించింది మొన్నటి మీటింగ్తో.
మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ఓటమి గురి కావడంతో పాలకుర్తి నియోజకవర్గం అభివృద్ధిలో ఏమైనా వెనుకంజకు వెళ్ళే అటువంటి ప్రమాదం ఉందంటారా?
పాలకుర్తి నియోజకవర్గంలో అసలు మేడం అంటేనే ఇంకా కొన్ని గ్రామాలలో తెలియకుంటున్నది. ఏ గ్రామాలలో అయితే తెలిసిందో అక్కడ కూడా ఈ విభేదాలు రెండు మూడు ఏబీలు సీలు కూడా వాళ్ళ పార్టీలో కూడా మొదలైనాయి. కాకపోతే డెవలప్ ఏం లేదు, బ్యాచ్లు పెరిగినాయి. ఆమె ఉన్నప్పుడు మా ఎన్నికలలో ఏ ఉండొచ్చు, ఇప్పుడు బీసీ వరకు కూడా బ్యాచ్లు విడిగా తయారు చేసింది. సరే, డెవలప్ ఏమో కానీ ఈ భాగాలు అయితే బాగానే ఉన్నాయి. ఈ డెవలప్ విషయంలో ఎక్కడ ఏం నిర్మించిన దాఖలాలు ఏం లేవు.
అంటే దయాకర్రావు చేసినంత అభివృద్ధి పాలకుర్తి నియోజకవర్గం అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతో సాధ్యం కాదంటారా?
ఎమ్మెల్యే అంటే చిన్న వయసు, ఆలోచనలలో తక్కువ. ఇప్పుడు ఆమె కంటే ఏజీ బాగున్న వాళ్ళు పోయి సలహాలు ఇస్తే ఆమె కంటే మళ్ళా అత్త కంటే కోడలు కంటే అత్త మళ్ళీ ఆమె ఇంకోరు ఆమెకు కూడా సపోర్టు, ఆమె సంతకం పెడితేనే మళ్ళీ ఈమె మాట్లాడాలి, ఆమె రాసిచ్చిందే ఈమె పబ్లిక్లో మాట్లాడాలి, చెప్పాలి. కాబట్టి ఆమె కూడా సొంత నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో ఇబ్బంది పడుతుంది. చిన్న వయసు కాబట్టి అత్త చెప్తేనే కోడలు చేయాలి, కోడలే సొంతంగా చేయాలంటే అత్తతోనే అబ్జెక్షన్ ఉంటుంది అనే ఉద్దేశంతో ఆమె కూడా కొన్ని ఆచూసి అడుగులేస్తుంది.
మీ యొక్క విలువైన సమయాన్ని మా న్యూస్కు ఇచ్చినందుకు చాలా thank you sir.
నమస్తే అండి.